ఇక దేశంలో అత్యంత శక్తివంతమైన నాయకుల్లో రెండవ స్థానంలో 72 ఏళ్ల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ చాలక్ మోహన్ భాగవత్ ఆక్రమించారు. 1975లో ఎమర్జెన్సీ సమయంలో ఆయన పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సును మానేసి పూర్తి స్థాయి సంఘ ప్రచారక్గా మారిపోయారు. బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్లో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. పరోక్షంగా బీజేపీలో జరిగే నియామకాల నుంచి త్వరలోనే బీజేపీ ప్రెసిడెంట్ను నిర్ణయించేది కూడా ఆర్ఎస్ఎస్. ఒక విధంగా చెప్పాలంటే ప్రస్తుతం మోదీ ప్రభుత్వాన్ని వెనుకుండి నడిపించేది మాత్రం మోహన్ భాగవత్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరిన్ని వివరాలు ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
ఆర్ఎస్ఎస్లో మోహన్ భాగవత్ కీలక పాత్ర పోషిస్తున్నారనేది పచ్చి నిజం. ఇప్పటి వరకు ఆయన ఆర్ఎస్ఎస్ పితామహుడు పాత్ర పోషించినా పెద్ద ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో పాటు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు కూడా పెద్దగా అమలు కావడం లేదు. దీంతో ఆయన తన పంథాను పూర్తిగా మార్చారు. మోదీ 3.0లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఆయన డిఫాక్టో పాలసీ కొనసాగిస్తున్నారు. తెర వెనుక నుంచి ఆయన పెత్తనం కొనసాగుతోంది. ప్రస్తుతం సంఘ్ పరివార్ కూడా క్రమంగా తన పంథాను మార్చుకుంటోంది. బీజేపీ అంతర్గత వ్యవహారాల్లో కాలు దూరుస్తోంది. పొలిటికల్ అపాయింట్మెంట్లలో ఆర్ఎస్ఎస్ హస్తం కనిపిస్తోంది. దీనికి ఉదాహరణగా చెప్పుకోవాలంటే ఇటీవల హర్యానాలో బీజేపీ విజయం వెనుక పూర్తిగా ఆర్ఎస్ఎస్ హస్తముంది. అలాగే లోక్సభ ఎన్నికల సమయంలో అభ్యర్థుల ఎంపికలో కూడా భాగవత్ జాబితాను బీజేపీ ఆమోదించాల్సి వచ్చింది. బీజేపీ ప్రెసిడెంట్ జేపీ నడ్డా వారసుడి ఎంపికను నిర్ణయించాల్సింది మోహన్ భాగవతే. ఇక మోదీ ప్రభుత్వంలో వెనుకుండి తీసుకునే కీలక నిర్ణయాల్లో మోహన్ భాగవత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ప్రభుత్వంలో ఏమైనా తప్పులు జరుగుతున్నట్టు కనిపించినా వెంటనే ఆయన ఒక ప్రకటనను బీజేపీ టాప్ బాస్కు పంపుతారు. వారు వెంటనే జరుగుతున్న తప్పులను సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. మోహన్ భాగవత్ మాటకు బీజేపీలో ఎదురు లేదని చెప్పవచ్చు.
India Today 2024 most powerful persons in India లిస్టులో ఆర్ఎస్ఎస్ సర్ సంఘచాలక్ మోహన్ భాగవత్జీ స్వయం సేవక్ వారు సెకండ్ మోస్ట్ పవర్ఫుల్ పర్సన్గా వచ్చారు. ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల ఆవిర్భావ సంవత్సరం ఇది, సెంటినరీ సెలబ్రేషన్ జరుపుకుంటుంది ఇప్పుడు 2025లో. 1 లక్ష శాఖలు దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు 1 లక్ష శాఖలు ఉన్నాయి, కోట్లాది మంది స్వయం సేవకులు ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులలో వారు ముఖ్యంగా మోదీ యొక్క మెజారిటీ మొన్న తగ్గడంతో సర్ సంఘచాలకి ఏం చెప్తారా, వాళ్ళ మెంటారింగ్ ఎట్లా ఉందని, ఇప్పుడు వారు ఏం కామెంట్ చేస్తారా అనే ఆసక్తి కూడా దేశవ్యాప్తంగా నెలకొంది.
ఇక దేశంలో బలమైన నాయకుల్లో 59 ఏళ్ల అమిత్ షా మూడవ స్థానంలో ఉన్నారు. ఇక మోదీ ప్రభుత్వంలో అత్యంత బలమైన నాయకుడెవరంటే టక్కున చెప్పేది అమిత్ షా అని. గుజరాత్లో మోదీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఇరువురి మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. మోదీ పనులన్నీ చక్కదిద్దేది మాత్రం అమిత్ షానే. దేశంలో జరిగే ఎన్నికలంతా మోదీ బదులు ఆయన కనుసన్నలోనే జరుగుతుంటాయి. ఆయన బుర్ర సూపర్ కంప్యూటర్ అని చెబుతుంటారు. 2024లో లోక్సభ ఎన్నికల్లో కాస్త లెక్క తప్పింది. ఆయన రాజకీయ స్కిల్స్ మాత్రం అమోఘం, రాజకీయ చాణక్యుడు అని చెప్పొచ్చు. అయితే లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత పరిస్థితులన్నీ కుదుటపడ్డాక ఆయన తిరిగి హర్యానాలో తన సత్తా చాటారు. రాష్ట్రమంతా కలియ తిరిగి బీజేపీని హర్యానాలో గెలిపించారు. ఇక మోదీ మాదిరిగానే అమిత్ షా కూడా వరుసగా మూడోసారి కేంద్ర హోంమంత్రిగా కొనసాగుతున్నారు. ఎల్కే అద్వానీ, బీబీ పంత్ తర్వాత సుదీర్ఘ కాలం పాటు హోంమంత్రిగా సేవలందించింది మాత్రం అమిత్ షా అని ఖచ్చితంగా చెప్పొచ్చు. దేశంలో అంతర్గత భద్రతకు అమిత్ షా ఐరన్ డూమ్లను ఏర్పాటు చేశారు. కాగా దేశంలోని 3 క్రిమినల్ కోడ్ను మార్చిన ఘనత కూడా ఆయనదే. ఇక అమిత్ షాకు పూర్తిగా రాజకీయ అవగాహనతో పాటు విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో దిట్ట. అలాగే ప్రధానమంత్రి అమిత్ షాకు అత్యంత నమ్మకస్తుడు. అలాగే ప్రధానమంత్రి మోదీ పక్కన కూర్చుని కేబినెట్ కమిటీ ఆఫ్ the కేబినెట్లో కూర్చుని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. దేశంలోనే అతిపెద్ద కీలక నిర్ణయం తీసుకునేది మాత్రం అమిత్ షానే. ఇక అమిత్ షా విషయానికొస్తే చూసేందుకు గంభీరంగా ఉన్న ఆయన మాత్రం ఫ్యామిలీ మ్యాన్. ఎప్పుడు ప్రయాణాలతో బిజీగా ఉండే అమిత్ షా కొంత సమయం తీసుకుని ఇంటికి ఫోన్ చేసి ప్రతి ఒక్కరితో మాట్లాడతారు. ముఖ్యంగా భార్య సోనాల్, కొడుకు జే, కోడలు రిషిత, ఇద్దరు మనవరాళ్లతో మాట్లాడకుండా ఉండరు. అందుకే ఆయనను ఫ్యామిలీ మ్యాన్ అని అంటారు. ఇక దేశంలోని అత్యంత శక్తివంతమైన నాయకుల్లో రాహుల్ గాంధీ 4వ స్థానం ఆక్రమించారు. 54 ఏళ్ల రాహుల్ ప్రస్తుతం లోక్సభలో ప్రతిపక్ష నాయకుడి హోదాలో కొనసాగుతున్నారు. మోదీకి ప్రత్యామ్నాయంగా రాహుల్ ఎదిగారు. ఈ ఏడాది అధికారికంగా ఆయన ప్రతిపక్ష నాయకుడి హోదాను దక్కించుకున్నారు. అయితే ఆయనకు ఆ ప్రతిపక్ష హోదా ఏదో ఆషామాషిగా దక్కలేదు. ఎంతో కష్టపడి సంపాదించుకున్నారు. కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి Congress పార్టీకి జవసత్వాలు కల్పించారు. హర్యానా ఎన్నికల్లో పరాజయం పొందినా అధికారం దక్కించుకునేందుకు కడదాకా పోరాడారు. ఇప్పటికీ ఆయన దేశంలో అతిపెద్ద జాతీయ పార్టీని తన అదుపులో ఉంచుకున్నారు. రాహుల్ రాజకీయాలకు పనికిరాడని ఎద్దేవా చేశారు. మెచ్యూరిటీ లేదన్నారు. ప్రస్తుతం మోదీపై బలమైన విమర్శలు సంధించే స్థాయికి ఎదిగారు రాహుల్. రాహుల్ మోదీని విమర్శించే వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. కాగా మోదీ ప్రభుత్వాన్ని అడుగడుగునా అడ్డుకుంటున్నారు రాహుల్. దేశంలో నిరుద్యోగం పెరిగిపోతోందని, రైతులు ఇబ్బందులు పడుతున్నారని కుల గణన గురించి రాహుల్ పట్టుబడుతున్నారు. ఇక రాహుల్ భారత్ జోడో న్యాయయాత్రలో దేశంలోని ప్రజలు దగ్గరయ్యారు. ఆయన యాత్రతో Congress కర్ణాటకలో అధికారంలో రాగలిగింది.
ఈ టాప్ 10 లిస్టులో ఈసారి ప్రముఖంగా వచ్చింది Congress నాయకుడు, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ చాలామంది డిస్మిస్ చేశారు చాలా కాలంగా రాహుల్ గాంధీ ఏమి ఇన్ఎఫెక్టివ్ అని. కానీ ఈసారి Congress పార్టీకి 100 స్థానాల పైన లోక్సభ స్థానాలు వచ్చినాయి. అట్లాగే భారత్ జోడో యాత్ర, భారత్ న్యాయ యాత్రని తనే స్వయంగా రంగంలోకి దిగి దేశవ్యాప్తంగా తిరగడము, ప్రజలతో కాంటాక్ట్ కావడము, చాలా రాష్ట్రాలలో ఇప్పుడు కర్ణాటకలో Congress రావడము, రకరకాల హర్యానాలో కూడా మంచి పోటీ ఇవ్వడం, చాలా చోట్ల చాలా చోట్ల ఇది రాహుల్ గాంధీ గారి నాయకత్వం పెరిగింది. ముఖ్యంగా బీజేపీ మెజారిటీ తగ్గించడంలో రాహుల్ గాంధీ ప్రధాన పాత్ర పోషించినట్టు మీడియా చెప్తుంది కాబట్టి ఈ లిస్టులో రాహుల్ గాంధీ గారి పేరు కూడా వచ్చింది. Influential person definitely Rahul Gandhi ఈరోజు ఒక ప్రభుత్వ పరంగా మన ఒక పవర్ఫుల్ పొలిటీషియన్గా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్.
ఇక ఆంధ్రప్రదేశ్కు చెందిన 74 ఏళ్ల చంద్రబాబు నాయుడిని తీసుకుంటే ఆయన దేశంలో అత్యంత శక్తివంతమైన నాయకుల్లో 5వ స్థానంలో నిలిచారు. ఇక రాజకీయాల నుంచి చంద్రబాబు కనుమరుగయ్యారని అనుకునేలోగా తిరిగి అత్యంత శక్తివంతమైన నాయకుడిగా ఎదిగారు. వైఎస్ఆర్ ప్రభుత్వం ఆయనను జైలుకు పంపించడంతో ఆయన పట్ల ప్రజల్లో సానుభూతి పెరిగింది. ఈ ఏడాది ముగిసిన శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో TDP కూటమి ఘన విజయం సాధించడంతో పాటు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. తెలుగుదేశానికి చెందిన 16 మంది ఎంపీలు మోదీ ప్రభుత్వానికి మద్దతు తెలిపారు. చంద్రబాబు మద్దతుతో కేంద్రంలో మోదీ చక్రం తిప్పగలుగుతున్నారు. ఇక దేశంలో అత్యంత సీనియర్ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబే. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 4వసారి పగ్గాలు చేపట్టారు.
చంద్రబాబు గారు కూడా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ లిస్టులో 4th ప్లేస్లో వచ్చారు. ఇది చాలా సర్ప్రైజ్. ఇంతకుముందు India Today most powerful CMs అని ఒక లిస్ట్ తయారు చేసేది, దాంట్లో ఆబ్వియస్లీ ఫస్ట్ ప్లేస్ వస్తుండే. ఇప్పుడు దేశవ్యాప్తంగానే మొత్తం పవర్ఫుల్ పీపుల్లో చంద్రబాబు నాయుడు ఈరోజు 4th ప్లేస్లో వచ్చారు. 4th place ఎందుకు అంటే వారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వీరి మద్దతు అనేది కీలకంగా మారింది ప్రభుత్వ మనుగడకే. కాబట్టి వారు చాలా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. ఎప్పుడు వారి ఏజ్ కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. వారి మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడింది. వారి ఒక ఫీనిక్స్ పక్షిలాగా తన యాషెస్ నుండి మళ్ళీ బతికొచ్చి దేశవ్యాప్తంగా తన కీలకమైన స్థానాన్ని మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేస్తూ ఉన్నారు. అందుకే వారు 4th ప్లేస్లో ఉన్నారు. వారు ఇంకా ముందు ముందు ఇంకా మోస్ట్ పవర్ఫుల్ పర్సన్గా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. 2025 వరకు ఇంకా పవర్ఫుల్ పర్సన్గా ఎదుగుతారని నంబర్ ఇంకా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇక సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తానని చెబుతున్నారు. అమరావతిని కొత్త రాజధానిగా కొనసాగిస్తూనే రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి పథంలో తీసుకెళ్తామంటున్నారు సీఎం. ఇక బాబు విషయానికొస్తే భారత కార్పొరేటర్లతో సన్నిహిత సంబంధాలున్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా రెండవ టర్మ్లో హైదరాబాద్లో ఇండియా బిజినెస్ స్కూల్ తెచ్చారు. ప్రస్తుతం బాబు విజన్ 2047 డాక్యుమెంట్ను ఆవిష్కరించారు. ఇక బాబు ప్రధాన ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ను 2047 నాటికి 2.4 ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్న పట్టుదలతో ఉన్నారు. భారతీయ కరెన్సీ ప్రకారం 200 లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థకు తేవాలని, అలాగే రాష్ట్ర జీడిపి రేటును 15% పెంచి తలసరి ఆదాయం 43,000 డాలర్లకు, అంటే ఇండియా కరెన్సీ ప్రకారం 36.5 లక్షల రూపాయలకు తేవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఒక వ్యూహం ప్రకారం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానంటున్నారు బాబు. మరి ఆయన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని ప్రతి తెలుగువాడు కోరుకుంటాడు. మేక్ ఏపీ బెటర్ ప్లేస్ బాబుగారు అని Prime9 కూడా కోరుకుంటోంది.